అందరికీ నమస్కారం మీడియా వాళ్ళకి. మనం మిల్లెట్స్ మూవ్మెంట్ అనేది ఇండియాలో స్టార్ట్ చేసామండి. నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై మూడులో మిల్లెట్స్ ఇంటర్నేషనల్ ఇయర్ ఎప్పుడైతే ప్రకటించారో అప్పుడే ఎంబీఎఫ్ ఉద్భవించింది. ఎంబీఎఫ్ అంటే మిల్లెట్స్ the best food. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ వీళ్ళంతా కూడా డిఫరెంట్ స్టేట్స్ నుండి వచ్చున్నారు. అంటే మధ్యప్రదేశ్ చాలా మంది ఉన్నారు, బీహార్, ఒడిశా, Jammu and Kashmir, Delhi Delhi also. So there are so many people, just they are West Bengal, there are so many people are coming here. And what we are doing now, ఇప్పుడు మేము అందరం ఏం చేస్తున్నామంటే మిల్లెట్స్ ఎందుకు వాడాలి అన్న దాని మీద ఆల్రెడీ మేము చేసిన రీసెర్చ్ని బేస్ చేసుకొని, సో ఇక్కడ చాలా మంది ఫార్మర్స్తో మాట్లాడి, రైతులతో మాట్లాడి, మ్యానుఫ్యాక్చర్స్ని కూడా మనం ఇందులోకి ఇన్వాల్వ్ చేసి, అంటే మిల్లెట్స్ ఇప్పుడు మనం ఎందుకు తినలేకపోతున్నాము, ఎక్కువ మంది ఎందుకు ఇంతలా ప్రమోషన్ అవుతున్నా మిల్లెట్స్లోకి ఎంటర్ అవ్వట్లేదు అంటే సింపుల్ రీజన్ ఏంటంటే, ఒక రోజు తింటారండి, రెండు రోజులు తింటారండి, మూడో రోజు ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండక ఏం తింటారని వదిలేస్తారు, రైస్కి అలవాటు పడిపోయాం కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే ఈ మిల్లెట్స్ మూవ్మెంట్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మూడు రోజు పూటలో మూడు మీల్స్ ఉంటాయి, ఒక మీల్ మిల్లెట్ తినాలి, తినేటట్టుగా వాళ్ళు కంపల్స్ చేయబోతున్నాము. అది ఎలా చేయబోతున్నాం అన్న దాని గురించి మేము డిస్కస్ చేసుకోవడానికి ఇక్కడ మేము అందరం కలిసి కూర్చున్నాం అనమాట అండి. దీని పేరు ఏంటంటే మిల్లెట్ ఉద్యమి భారత్ two thousand twenty five, five days program అండి. ఈ ఫైవ్ డేస్ ప్రోగ్రాంలో ఫస్ట్ డే ఇక్కడ ఒక రోజు I I M R Indian Institute of Millet Research అనేది మనకి రాజేంద్ర నగర్లో ఉంది, అక్కడ ఒక రోజు ఉంటుందండి. తర్వాత National Super Stockist Millets the best ఫుడ్కి సంబంధించి అది సికింద్రాబాద్లో ఉందండి, అక్కడ ఒక రోజు, అక్కడ రెండు రోజులు ఉందండి. ఓవరాల్ ఏంటంటే మేమందరం కూడా ట్రైనింగ్ ద్వారా మన ఫార్మర్స్కి, మిల్లెట్స్లో ఉన్న ఫార్మర్స్కి, మిల్లెట్స్లో ఉన్న మ్యానుఫ్యాక్చర్స్కి, మిల్లెట్స్లో ఉన్న ఎంటర్ప్రినియర్స్కి, మిల్లెట్స్లో ఉన్న హెల్త్ ఎక్స్పర్ట్స్ని అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ప్రతి ఫ్యామిలీలోని ప్రతి పర్సన్ కూడా ఒక పూట మిల్లెట్ తినాలి. That is our ambition అండి. అందుకని ఈ మూవ్మెంట్ అండి. దీన్ని ఈరోజు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రోజు మనం లాంచ్ చేయడం, ఇక్కడ నుండి కంటిన్యూస్గా ఫైవ్ డేస్ మనం దాన్ని తీసుకెళ్తున్నాం అండి.